శ్రీనివాస జగన్నాథ చిద్విలాస గనగదాధర రమేశ కౌస్తుభాంక సప్తగిరివాస సర్వేశ సన్నుతాంగా వేగమమ్మేలుమయ్యా ఓ వెంకటేశ. ఆ వైకుంఠపురిని వీడి యవని జేరి మౌని జాబాలి బ్రోవగా భూనినావో కలిని ధర్మంబు నిలుపగా కదలినావో వేగమమ్మేలుమయ్యావో వెంకటేశ. ఎల్ల జీవుల చల్లగా నేలు కొరకు కొండలేడింటి పైనను కొలువుదీరి అభయముద్రను దాల్చిన ఆది పురుష వేగమమ్మేలుమయ్యావో వెంకటేశ. శివుడ నీవని కొందరు చెప్ప వింటి, హరివి నీవని ఇంకొందరనగ వింటి, హరిహరాద్వైత భావంబు ధరకు తెలిపి వేగమమ్మేలుమయ్యవో వెంకటేశ. కరివరద వేగమమ్ములగావు మనుచు వేడి నిను జేరు భక్తుల వెతలు బాపి ఆదుకొను దొరవని నమ్మి అడుగుచుంటి వేగమమ్మేలుమయ్యవో వెంకటేశ. ఎన్ని జన్మల పుణ్యమో నిన్ను గూర్చి సన్నుతించగా దలచుట సరసిజాక్ష నీదు మహిమల పొగడెడి నేర్పునొసగి వేగమమ్మేలుమయ్యా ఓ వెంకటేశ. అడుగకుండనే దయజూపు అమ్మవనుచు ఆపదోద్ధారకుడవైన అయ్యవనుచు గుండెలోతుల నిలిపితి కొండరాయా వేగమమ్మేలుమయ్యవో వెంకటేశ. పరమ పురుష జగన్నాథ పాపనాశ అభయదాయక వసుదేశ హరి ముకుంద నీదు చరణమే శరణము నిఖిలమునకు వేగమమ్మేలుమయ్యా ఓ వెంకటేశ. పాహి గోవిందయని వేడు భక్త తతికి దుస్సహంబైన రుజలను తొలగజేసి ఆయురారోగ్యములనిచ్చు ఆప్తబంధు వేగమమ్మేలుమయ్యవో వెంకటేశ. అన్యచింతను విడనాడి ఆత్మ నిల్పి భక్తితోడను ప్రార్థింప బాధ తీర్చి శక్తియుక్తులను సగెడి చక్రధారి వేగమమ్మేలుమయ్యవో వెంకటేశ.
ఆ కరీంద్రుడు వేడగా నతిరయమున మకరమును జంపినట్టి ఓ మాధవుండా నీవే దిక్కని నమ్మితి నీరజాక్ష వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ. సృష్టికర్తవై లోకాల సృష్టి చేసి స్థితికారకుడవగుచు స్థితి నొసంగి లయకరుండవై దురితమున్ లయము చేసి వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ. పిలిచినంతనే పలికెడి ప్రేమమూర్తి కోరినంతనే వరమిడు కోమలాంగా సాధు పోషక నిను మించు స్వామి లేడు వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ. కామమయమైన జగతి నా కనుల ముందు కదులుచుండుట చేసి నిన్గాంచలేక బ్రతుకుచున్నాడ నేనొక బంటువోలే వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ. నమ్మి కొలచెడి నా పాలి సొమ్ము వగుచు ఎట్టి చింతలనైనను ఇట్టె తీర్చి తోడుగా నుండి నడిపించు తోయజాక్ష వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ. స్థలమునందున శక్తివై సంచరించి జలమునందున మీనయై నిలచియుండి పర్వతాగ్రాన జ్వాలవై బరగువాడ వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ. సూర్యచంద్రులు కన్నులై శుభములొసగా తారలే నీకు మనులౌచు తలుకులీనా నీలదేహపు ఛాయతో నింగి మెరయా వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ. నిన్ను జూచుటే నా కనులున్న ఫలము నిన్ను పొగడుటే నోటికి నియమమనగా నీదు సేవలు చేయుటే నియతి నాకు వేగమమ్మేలు మయ్యవో వెంకటేశ ఓ వెంకటేశ ఓ వెంకటేశ.